వాసవి శివనగర్ కాలనీ కన్యకా పరమేశ్వర దేవస్థానం మొన్న అకాల వర్షాల కారణంగా గోడ కూలడం, రేకులు పడిపోవడం కారణంగా కొత్తగా ఏర్పడినటువంటి మేడ్చల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు బెంద రమేష్ గారు గుప్తా ఆధ్వర్యంలో మన బచ్చు నాగేష్ గుప్తా గారు ఈ గుడికి రావడం జరిగింది. ఈ గుడి మొత్తం పరిశీలించి మొదట అర్జెంటుగా రేకులు అవసరం ఉన్నాయని చెప్పి ఆలయ దేవ దేవ దేవస్థానం అధ్యక్షులు, వ్యవస్థాపకులు అశ- అశోక్ గుప్తా గారు రేకులు ఇప్పియమని అడగగానే వెంటనే వెంటనే బచ్చు నాగేష్ గారు దీనికి ఎంత అవసరపడితే అన్ని రేకులు ఇమీడియట్ ఇప్పిస్తా అని చెప్పడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా ఎవరైనా ఈ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానానికి చందా రూపేణా ఏ రూపేణా మన గుడి కనుక మనందరం కూడా అభివృద్ధి చేయాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు.